Parliament మొదటి సమావేశాల్లోనే కాంగ్రెస్ అధినేత అలాగే ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కుంభస్థలం కొట్టినట్టుగా బీజేపీ మతతత్వ రాజకీయాల మీద బాణం వేశారు అన్నది నేను చెప్పాను. దాన్ని మా వీక్షక మిత్రులు కూడా చాలా బాగా ఆదరించారు. ఆ తర్వాత కూడా అది నడుస్తుంది. పార్లమెంట్ సమావేశాలు కూడా ముగిసాయి. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, కొంతమంది మళ్ళీ షరామామూలుగా కామెంట్స్ రాహుల్కు రాహుల్ని ఏదో చేస్తున్నారు పొగుడుతూ, ఎవరిని గురించి ఏ రాజకీయం మాట్లాడితే వెంటనే ఆ ముద్ర వేయటం చాలా పొరపాటు. ఖచ్చితంగా పార్లమెంట్లో ఒక బ్రహ్మాండమైన అనూహ్యమైన పరిణామం జరిగింది. ఎవరు హిందూ మతం గురించి మాట్లాడినా, అసలు ఎవరు బీజేపీని విమర్శించినా వెంటనే ఏదో హిందువులపై దాడి, హిందుత్వం మీద విమర్శ అంటే హిందూ మతంపై దాడి అని అదొక చాలా సూపర్ సెన్సిటివ్ టాపిక్గా చేసింది బీజేపీ. ఒక విధంగా భయపడే పరిస్థితి కూడా తీసుకొచ్చి చాలా రాజకీయ పార్టీలు రాష్ట్రాల్లో తమ అధికారాలు తప్ప మతతత్వ రాజకీయాలు, హిందుత్వ ఇట్లాంటివి మాట్లాడటం కూడా మానేశారు. కేసీఆర్ లాంటి వాళ్ళు కూడా ఒక దశలో తీవ్రంగా మాట్లాడి తర్వాత చప్పున వెనక్కు తగ్గారు. ఈ పరిస్థితుల్లో హిందుత్వ, హిందూ మతం రెండు ఒకటి కాదు, మోడీత్వ వేరు అనే అంశాన్ని సూటిగా తీసుకుని రావడం. ఈ విషయం చర్చించిన తర్వాత కూడా బీజేపీ పార్లమెంట్లో కానీ బయట కానీ ఒక సెంటిమెంట్ను, ఒక మా మత భావాలను రెచ్చగొట్టగలగడంలో విఫలమైంది. ఎందుకు? ఎందుకంటే అదే ప్రజల తీర్పులో ఉన్న పరమార్థం. లేదా లౌకిక పార్టీలు కాంగ్రెస్తో సహా ఇండియా కూటమి పుంజుకోవడంలో, కోలుకోవడంలో ఉన్న సంకేతం అదే. ప్రజలు ఈ మతతత్వ రాజకీయాలతో, ఈ విద్వేష ప్రచారాలతో, ఈ విచ్ఛిన్నకర పొగడలతో విసిగిపోయి ఉన్నారు. ఇవి ఎంత మాత్రం వద్దని వాళ్ళు కోరుకుంటున్నారు. మామూలుగా మీరు ఊహించండి, ఒక రెండేళ్ల కిందటో లేకపోతే ఇంకా ముందు అయితే మోదీని కానీ మతాన్ని కానీ దైవ ఏది చేసిన దేవుడు అన్నా కానీ వెంటనే విరుచుకుపడిపోయి అయిపోయింది ద్రోహం, అది ఇది, హిందూ వ్యతిరేకులు, ద్వేషులు, దేశ వ్యతిరేకులు, ఇవన్నీ అనేవాళ్ళు. ఇప్పుడు అనమనండి, ఎవరు అనలేకపోయారు పార్లమెంట్లో. అనడానికి ప్రయత్నం చేశారు, రెండు మూడు ట్వీట్లు పెట్టారు, కానీ ఏం ఫలించలేదు. ఖచ్చితంగా ఆఖరికి ఎంతవరకు అంటే నరేంద్ర మోదీని, ప్రధాని మోదీని స్వయంగా మీరు బయలాజికల్ మెటీరియల్, జీవ పదార్థంతో తయారు కాలేదు అని సభాముఖంగా అవహేళన చేసినా కానీ ఏమి అట్టుడికి పోలేదు. ఇంకోటి కూడా గుర్తించవచ్చు, ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్న తెలుగుదేశం, జేడీఎస్, ఇంకా కొన్ని పార్టీలు ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు ఎవ్వరు కూడా బలంగా మోదీకి అండగా రాలేదు అక్కడ బీజేపీకి. బీజేపీ నాయకులే ఎక్కువగా మాట్లాడారు తప్ప మిగతా వాళ్ళంతా నిజంగా విచిత్రం అంటే కొద్ది గొప్ప వైసీపీనే కొంచెం సమర్థంగా అక్కడక్కడ మాట్లాడింది. రాజ్యసభలో కూడా మాట్లాడినట్టున్నారు. ప్రత్యేక హోదా అన్నారు, అది నిజమే. కానీ ఇప్పటికిప్పుడు దాడి చేస్తే ఎట్లా ఈ ప్రభుత్వం మీద అన్న పద్ధతులు అంటే తమకు బీజేపీకి ఉన్న సంబంధాన్ని కొంచెం చెప్పడానికి ప్రయత్నించారు. సమస్య ఏమంటే తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రధాన పాలక పార్టీలు బీజేపీకి అనుకూలంగా ఉన్నాయి, ఒక పార్టీ పొత్తులోనే ఉంది. కాబట్టి వీళ్ళు బీజేపీ సమస్య ఎప్పుడు తీసుకురారు. ఈ మీడియాలో, సోషల్ మీడియాలో జరిగే చర్చలో ఈ మత రాజకీయాలు, బీజేపీ, మోదీ నిరంకుశ పద్ధతులు ఇలాంటివి ఏవి చర్చనీయమే కాదు, మీరు చూడొచ్చు. కానీ వాస్తవంగా దేశంలో, అది కూడా సాక్షాత్తు పార్లమెంటులోనే గతంలో ఉన్న పరిస్థితి మారుతూ ఉంది అన్న వాస్తవాన్ని ఇప్పుడు మనం గుర్తించాలి. నేను ఇంకోటి కూడా చేశా కదా, రాజ్యసభలో చైర్మన్ జగదీప్ ధంకర్ ఆర్ఎస్ఎస్కు పూర్తి నేను శిష్యుడిని నేను ప్రకటించాను. అంటే రాజ్యసభలో పరిస్థితి భిన్నంగా ఎలా తీసుకొస్తున్నారో చూడాలి. రాజ్యసభలో బీజేపీకి నిజానికి పూర్తి మెజార్టీ లేదు, అయినా సరే వాళ్ళు అక్కడ అధ్యక్షుడు, ఆ చైర్మన్ తమకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈయన కూడా అనుకూలమే, కానీ రాజ్యసభ చైర్మన్ సాక్షాత్ స్వయంగా ఉపరాష్ట్రపతి అయి ఉంటాడు కాబట్టి దాని స్వభావం వేరు కాబట్టి అక్కడ ఈ నోరు నొక్కే ప్రయత్నం ఎక్కువ చేస్తున్నారు. మామూలుగా రాజ్యసభలో కొంచెం లోక్సభలో కంటే కూడా కొంచెం లిబరల్గా, ఉదారంగా చర్చ జరుగుతూ ఉంటుంది, విస్తృతంగా జరుగుతుంటుంది. అక్కడ అనుమతించని కూడా ఇక్కడ అనుమతిస్తుంటారు. ప్రధానమంత్రి కూడా అక్కడ మాట్లాడని ఇక్కడ మాట్లాడుతుంటారు, పెద్దల సభ అంటారు కదా. కానీ జగదీప్ ధంకర్ హయాంలో రాజ్యసభ మరింత రాజకీయమయమైపోయింది. అదే అదే మనకి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి మన వ్యాఖ్యాతలు, రాజకీయ నాయకులు, అలాగే మీడియాలో ఎంతసేపటికి Y C P, T D P, T D P, Y C P, B R S, వీటి మధ్య కాంగ్రెస్, వీటి మధ్యలోనే తిప్పేవాళ్ళు ఈ జాతీయ రాజకీయ గమనాన్ని, పరిణామాలను కూడా గమనంలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాకు దీర్ఘకాలం పాటు మీడియాతో ఉన్న సంబంధం వల్ల నేను చెప్పగలుగుతాను, పైకి ప్రాంతీయ పార్టీలు ఏదో వాటిని నియంత్రిస్తున్నట్టు కనిపిస్తుంది, కానీ చాప కింద నీరులాగా బీజేపీ అదుపాజ్ఞలు మన మీడియా మీద తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలు అంటే ప్రధానంగా మీడియా అంతా హైదరాబాద్లోనే ఉంది కాబట్టి ఇక్కడున్న మీడియా హౌసెస్ను బీజేపీ చాలా శాసిస్తుంది. వీళ్ళు ప్రాంతీయ పార్టీల్లో దాన్ని దీన్ని బలపరచడంలో తేడా చూపిస్తారేమో కానీ బీజేపీని గుండు గుత్తగా బలపరుస్తారు. దేశంలో పరిస్థితి ఏమో అలా ఉంది, పార్లమెంట్లో చర్చలు నిలదీతలు అలా ఉన్నాయి. మనం రాష్ట్ర మీడియా అంశాలు ప్రజలకు చేర్చడంలో మటుకు Telugu media, Telugu social media మరీ ముఖ్యంగా పూర్తిగా వెనుకబడిపోతుంది. దీన్ని అవకాశంగా తీసుకొని లోకల్ అర్నబ్ అంటుంటాను నేను. ఒక అర్నబ్ కాదు, కొంతమంది లోకల్ అర్నబ్లు ఉన్నారు. వీళ్ళు అచ్చంగా బీజేపీ సిద్ధాంత భావజాలాన్ని వ్యాప్తి చేస్తుంటారు. ఉదాహరణకు చూడండి, హాత్రాస్లో భోలే బాబా ఆశ్రమంలో మారణకాండ జరిగితే, అంతమంది చనిపోతే, మృత్యుఘోష, మారణకాండ కాదు మృత్యుఘోష సంభవిస్తే దాన్ని గట్టిగా ఖండించకపోగా ఇప్పుడు భోలే బాబా సమాజ్వాదీ పార్టీకి సంబంధించిన వాడు అని కథనాలు, ఇవి బీజేపీ ఇన్స్పైర్డ్ స్టోరీస్ అని జాతీయ మీడియా ఇప్పటికే చెప్పేసింది. నిజానికి అవధేష్ ప్రసాద్ అనుకుంటాను, అక్కడ ఫైజాబాద్ నియోజకవర్గంలోకి వస్తుంది ఇది, అయోధ్య. ఆయన దీన్ని తీవ్రంగా ఖండించారు. రాహుల్ గాంధీ స్వయంగా అక్కడికి వెళ్ళారు. కానీ మన లోకల్ అర్నబులు మటుకు సమాజ్వాదీ పార్టీ ఏదైనా బీజేపీ వెర్షన్ వినిపిస్తుంటారు. మీరు ఏదైనా తీసుకోండి, కాశ్మీర్, కర్ణాటక, ఏ పరిణామం తీసుకున్నా జాతీయంగా ఉన్న బీజేపీ వెర్షన్ ఇక్కడ వాళ్ళు దించేస్తారు. ఎక్కువ మంది ఏమి వాటిని ప్రశ్నించట్లేదు. కాబట్టి కొంచెం విమర్శనాత్మకంగా ఉండాల్సిన అవసరం ఉంది. జాతీయ కోణము, లౌకిక ప్రజాస్వామిక విలువలే లేకపోతే భారతదేశమే లేదు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే బీజేపీ అధికారంలోనే స్థానం సంపాదించింది. కేంద్రంలో అధికారంలో ఉండటానికి కూడా ఇక్కడ వచ్చిన సీట్లే దన్నుగా ఉన్నాయి దానికి. తెలంగాణలో కూడా మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల నాటికి పుంజుకోవాలని చాలా పాచికలు వాళ్ళు వేస్తున్నారు. కాబట్టి జాతీయ దృశ్యం మారుతున్న అంశాన్ని కూడా మన వాళ్ళందరూ, తెలుగు వాళ్ళు, తెలుగు వ్యాఖ్యాతలు, తెలుగు నేతలు గమనించినట్టయితే ఈ పరిస్థితి కొంతైనా మార్చడానికి కొంచెం లౌకిక చైతన్యం, మత సామరస్యం అన్నది పెంచడానికి అవకాశం కలుగుతుంది.